పట్టుకోండి. ఇంత గోల్డ్ ఇప్పుడే చూస్తున్నాం మేము కూడా. గోల్డేనా?
అది ఒరిజినల్ సార్.
ఇప్పుడు రోడ్డు కూడా
ఆల్రెడీ ధర్మకాంత వేయించింది సార్.
వేరే కంటే సిగ్నల్
వేయించి వానికి తీసుకుంది.
సార్ వచ్చినాక తీస్తారు. కప్ప పెట్టేసి
అన్న ఆగనా ప్రభాస్.
సుజాత కూర్చున్నాను వద్దా?
అన్న చేయి వస్తుందా? అయిపోలే.
జహీరాబాద్ పట్టణం జహీరాబాద్ సర్కిల్ కింద చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద దొంగతనం జరిగింది.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఎస్పీ గారి ప్రెస్ మీట్ 3 కిలోల బంగారం తెలుసు అన్న.
దాదాపు ఒక 2 కోట్ల విలువైన బంగారు ఆభరణాల్ని కోహినూర్ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులో నైట్ టైంలో కొందరు వ్యక్తులు వచ్చి బస్సులో ఉన్న బ్యాగ్ నుండి బ్యాగ్ తీసుకొని వెళ్ళడం జరిగింది.
ఓకేనా? సరే సరే, ఓకే, రైట్ రైట్.
అది మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది.
సరే, బండి ఇంట్లో
సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు, 2.9 kgs gold ornaments worth 2 crores value miss గా దొంగ థెఫ్ట్ కావడం జరిగింది. సో ఇమీడియట్ గా జహీరాబాద్ డిఎస్పీ రామ్మోహన్ రెడ్డి గారు and Zaheerabad town circle inspector Shivalingam, SI Hadnoor, SI Chiragpalli, SI rural మరియు CCS inspector Mallesh, SI Srikanth మరియు పీసీలు అండ్ సిసిఎస్ స్టాఫ్ అంతా కూడా కలిసి 3 టీమ్స్ గా ఏర్పడి సిడిఆర్స్, సీసీటీవీలు మరియు పాత అఫెండర్స్ అందరినీ కూడా వెరిఫై చేసుకుంటూ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో మనకి అంతా నిందితులను ఐడెంటిఫై చేసినాక మళ్ళీ ఆ నిందితులు నిన్న నైట్ ఏదైతే చోరీ చేసిన బంగారమో దాన్ని అమ్మడానికి, దాంతో పాటు మళ్ళీ ఇంకో చోరీ చేయడానికి మళ్ళీ మన సంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది. ఆ టైంలో మన వెహికల్ చెకింగ్ లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఆ రోజు పోయిందో ఇంటాక్ట్ మన పోయిన ప్రాపర్టీ కంప్లీట్ గా 2.9 kgs 2900 గ్రాములు, దాదాపు 2 కోట్ల 10 లక్షల రూపాయలైన వాల్యూ అయిన బంగారాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఇది మధ్యప్రదేశ్ కు చెందిన దార్ గ్యాంగ్. ఆ దార్ అనే జిల్లాలో ఈ గ్యాంగ్ ఉంది. కంజర్ గ్యాంగ్. సో వీళ్ళ వృత్తి ఇది. దాదాపు వివిధ ప్రదేశాల్లో ఈ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ ను పక్కన పెట్టి టీకి కానీ టాయిలెట్ కానీ ఎప్పుడైతే దాబాల దగ్గర దిగుతారో వీళ్ళు నార్మల్ గా వచ్చి నార్మల్ ప్రయాణికుల్లాగా బస్సులు ఎక్కి ఆ బస్సుల నుండి ఆ బ్యాగ్స్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో వివిధ ప్లేసెస్లలో ముఖ్యంగా వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ సంబంధించిన బస్సును ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే ముంబై నుండి చాలా మంది గోల్డ్ వ్యాపారస్తులు ఆర్నమెంట్స్ అనేది తీసుకొని మన హైదరాబాద్ లో అమ్మి మళ్ళీ తీసుకుపోతున్నారు. సో ఎంతో చాకచక్యంగా ఎంతో ఈవెన్ ఇవన్నిటిని కూడా సీసీటీవీలు కొన్ని వందల కిలోమీటర్ల సీసీటీవీలు చెక్ చేసుకుంటూ వెళ్ళడము, వాళ్ళు నిందితులు డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ వాడినా కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడము, మరియు మనకు తెలియని ఒక ప్రాంతం దార్ జిల్లా మధ్యప్రదేశ్లో అక్కడికి వెళ్ళడము, ఇండోర్కి వెళ్ళడము, పాత నిందితులను చూడడము, మాట్లాడడము, చాలా కష్టపడి దాదాపు వారం రోజుల పాటు, వారం 10 రోజుల నుండి దాదాపు ఎలాంటి వారం రోజులు కంప్లీట్ 1 వీక్ నుండి ఎలాంటి నిద్ర లేకుండా జహీరాబాద్ సర్కిల్ వాళ్ళు and CCS team and direction of SDPO Zaheerabad చాలా కష్టపడ్డారు. కష్టపడి మళ్ళీ సంగారెడ్డి జిల్లాలో ఇట్లాంటి దొంగతనాలు ఇంకోలు చేయాలంటే భయపడే విధంగా మళ్ళీ ఇంటాక్ట్ ప్రాపర్టీని కూడా రికవరీ చేయడం, ఒక గ్రామ్ కూడా మిస్ కాకుండా ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా I congratulate Rammohan Reddy, SDPO Zaheerabad, Shivalingam CA town circle, Mallesham CCS inspector.